హలో గాయ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం Thailand అనే దేశంలో ఏమేమి తింటారండి, ఎలాంటి ఫుడ్ తింటారు, అసలు ఆ ఫుడ్ మన దేశంలో దొరుకుతుందా, ఎందుకు ఇలా తింటున్నారు, ఏం తింటారు అసలు అనేది మీకు లైవ్లో చూపిస్తాను. చాలామంది చెప్పే ఉంటారు మీకు, అమ్మ ఈ దేశంలో వీళ్ళు పురుగులు తింటారంట, ఈ దేశంలో కప్పలు తింటారంట, ఈ దేశంలో పాములు తింటారంట అని మనం వినే వింటాం. కాబట్టి ఈ వీడియోలో మీకు చూపిస్తాను, లైవ్గా చూపిస్తాను, మీరు చూసి ఎంజాయ్ చేయండి. మీ నా ఛానల్ నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. ఇది నేను వీడియో తీసింది జస్ట్ జూలై 10వ తారీఖున అండి. జూలై 10వ తారీఖున 12, 11వ తారీఖున ఈ వీడియో తీసానండి, 2024. చూస్తున్నాను వీడియోలు చూస్తున్నట్టయితే ఇది స్వీట్ పొటాటో బాల్స్ అండి, చాలా బాగుంటాయి. నేను తిని చూశాను. చాలా ఐటమ్స్ ఇక్కడ నేను తిని చూశానండి, ఫ్రెష్గా కనబడుతున్నాయండి, ఫ్రెష్గా టేస్టీగా ఉన్నాయండి. ఇదంతా ఈ స్వీట్ పొటాటో బాల్స్ అంత స్వీట్గా ఉండవు కానీ చాలా బాగుంటుంది. ఇది చూస్తే ఇది ప్యాన్ కేక్స్ అండి, ఇది కోకోనట్ ప్యాన్ కేక్ అంటారు. చూసారా వీడియోలో కనబడుతుంది కోకోనట్ ప్యాన్ కేక్. అది 80 బాట్స్ అనేది. 80 బాట్స్ అంటే మన డబ్బుల్లో ఒక 170 180 రూపాయలు ఉంటుందండి. ఇది చూసారు, రొయ్యలు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయా కోకోనట్స్, మళ్ళీ కొబ్బరికాయలు అండి. ఇది ఆమ్లెట్లో కనబడుతుంది కానీ ఇది ఆమ్లెట్ కాదండి, ఇది క్రిస్పీ మిసిల్ ప్యాన్ కేక్స్ అంటండి. అది 80 బాట్స్ అంటే 170 రూపీస్ ఉంటుంది మన ఇండియన్ డబ్బుల్లో అయితే. ఇది చూసారండి ఎగ్ కేక్స్ అంటే ఇది ఎగ్ కేక్స్ అంటే డిఫరెంట్ రకరకాల వంటకాలు చూసారా. 9 పీసులు కావాలంటే ఇలాంటి 80 బాట్స్, 80 బాట్స్ అంటే 180 రూపాయలు ఉంటాయండి ఇంచుమించు. ఇది చూసారా కార్న్ అండి, కార్న్ చీజ్ కార్న్, నార్మల్ corn అది. ఇది ఒక రకమైన వంటకం అండి. ఇక్కడ చాలా చాలా రకరకాల ఇది స్వీట్ పొటాటో బాల్స్. ఇది నేను తిన్నానండి. ఒక స్టిక్లో ఒక 8-9 ఉంటాయి. దాని విలువ 80 బాట్స్. 80 బాట్స్ అని మన డబ్బుల్లోనూ ఒక 180 రూపాయలు ఉంటాయండి ఒక స్టిక్ విలువ. ఇది చాలా బాగుంటుందండి. ఇది అంత స్వీట్గా ఉండదండి, హెల్తీగా ఉంటుందండి. ఇక్కడ ఇది చూసారండి, ఇది ఒక సీ ఫుడ్ అండి. ఏ రకమో నాకు తెలియదు, మీకు తెలిసినట్టు కామెంట్ రూపంలో వదిలేండి. ఇక్కడ ఈ సముద్రంలో ఏది ఏది కనబడుతుందో అదంతా మీకు ఈ దేశంలో కనబడుతుందండి. మనం మన ఇండియాలోనూ మనం ఏమంటామంటే చేపలు, రొయ్యలు కానీ, పీతలు కానీ, తర్వాత చికెన్ కానీ, మటన్ కానీ, బీఫ్ కానీ, పోర్క్ కానీ ఇవేనండి ఆల్మోస్ట్ ఇదే తింటాం. కాకపోతే ఈ దేశం Thailand దేశంలోనూ సముద్రంలో ఏదైతే దొరుకుతుందో అది అంతా తినేస్తారండి. <laughs> మీరు వీడియో చూస్తున్నారు కదా, అవన్నీ తినేస్తారు. అదే నేను పేర్లు నేను చెప్పలేను, ఆ పేర్లు కూడా నాకు తెలియదు, ఎలా ఏమని పిలుస్తారో కూడా నాకు తెలియదు. అయ్యే ఇక్కడ చూస్తారండి మీరు. దేన్ని వదలరు, పురుగుని, తేలుని, జర్రని, దేనిని వదలరండి. తేలు, జర్రి, బొద్దింక, కప్పలు, పావులు, జర్రలు దేన్ని వదలకుండా తింటారండి. ఇక్కడ చూసారండి, ఇక్కడ ఇది duck noodles and noodles duck అంటే ఏమంటారు తెలుగులో, డక్తో చేస్తున్న నూడిల్స్ అండి. మనం మీరు ఎప్పుడైనా విన్నారండి? ఒక ప్లేట్ 60 బాట్స్ అంట, అంటే మన డబ్బుల్లో ఒక 150 రూపాయలు ఉంటుంది ఒక ప్లేటు డక్ నూడిల్స్. మనం ఎప్పుడు నేను ఎప్పుడు వినలేదండి. ఇది చూసారండి, ఇది షుగర్ కేన్ స్మోక్ డక్ అంట. అది ఏంటో కూడా నాకు తెలియదండి. ఇది ఒక డక్కే కానీ ఒక రకమైన డక్ అంట. డక్ అంటే బాత్ అండి, సారీ ఇప్పుడు గుర్తొచ్చింది, బాత్ మాంసం అండి ఇది.
వా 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 ఓ పెద్ద ప్లేట్ కావాలంటే 550 బాట్స్, అంటే మన డబ్బుల్లోనూ ఒక 1300 రూపాయలు ఉంటాయండి. ఇది క్రిస్పీ పోర్క్ అంట, అంటే క్రిస్పీ పోర్క్ 100 బాట్స్ అండి. క్రిస్పీ అంటే గట్టిగా ఉన్న ఫ్రైడ్ ఫ్రెంచ్ ఫ్రైస్లా క్రిస్పీ పోర్క్ లాగా అన్నమాట. 100 బాట్స్. ఐస్ క్రీమ్ చూస్తుంటే రకరకాల ఐస్ క్రీమ్లు కేవలం 69 బాట్స్, అంటే మన డబ్బుల్లోనూ 150 రూపాయలు ఉంటాయండి.
Right guys, as you see, I just got a bowl of or a packet full of sweet potatoes.
రకరకాల ఐస్ క్రీమ్లు చాలా బాగుంది. చూసారా, న్యాచురల్గా అన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయండి.
Let's taste this one and see what it tastes like. What it tastes like.
ఇక్కడ ఉన్నట్టు నాకు ఒక తలంపే రాలేదు, అంత నీట్గా ఉంటాయండి ఇక్కడ. ఇక్కడ చూస్తే డ్రింక్స్ కొబ్బరికాయ, ఒక కొబ్బరికాయ 40 బాట్స్, అంటే మన డబ్బుల్లోనే 100 రూపాయలు ఉంటాయండి ఒక కొబ్బరికాయ. రేట్లు అయితే మన డబ్బుల మీద Thailand లో రేటు ఎక్కువండి. కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా అది అలాగే ఉంటుందండి. ఇక్కడ చూసారంటే గ్రేప్స్ అండి, గ్రీన్ గ్రేప్స్, రెడ్ గ్రేప్స్ చాలా రకాలు ఉన్నాయి, కానీ రేటు చాలా ఎక్కువ అండి. 200 ఉన్నది, 350 ఉన్నది. 200 అంటే మన డబ్బులో ఒక 500 ఉంటుంది ఒక ప్యాకెట్. చూసారా అంత రేట్ అండి. ఇది హైబ్రిడ్ గ్రేప్స్లా కనబడుతున్నాయండి. నేను అడిగాను ఇది నిజమేనా గ్రేప్స్ అంటే గ్రేప్స్ అన్నారండి. ఆ దేశంలో దొరికిన గ్రేప్స్ మన దేశంలో ఉండవు అనుకుంటున్నానండి. ఉంటే మాకు కామెంట్ రూపంలో చెప్పండి నాకు. మీరు చూసారండి మన ఫేవరెట్ అండి తేలి, జెర్రీ, బొద్దింకలు, ఇన్సెక్ట్స్, ఇవన్నీ ఇన్సెక్ట్స్. నేను చెప్పింది తప్పు అయితే అక్కడ బోర్డు ఉంటుంది, కింద బోర్డు చూపిస్తున్నాను అండి. ఇవన్నీ ఇక్కడ తింటే ఫ్రై చేసుకొని మన పకోడీ తిన్నట్టు, బజ్జీలు తిన్నట్టు తింటారండి. అది చూసారా ఫ్రైడ్ ఇన్సెక్ట్స్. మన దేశంలో పకోడీలు, బజ్జీలు, సమోసాలు తిన్నట్టు వీళ్ళు జర్రెలు, తేళ్ళు ఫ్రై చేసుకుని తింటారండి. ఇదండి మన Thailand కథ. <laughs> ఇది స్వీట్ పొటాటో. ఇది పునుకులు కాదండి ఓయ్. మీరు పునుకులు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టు. ఇది స్వీట్ పొటాటో బాల్స్ చాలా బాగుంటుందండి. అంత స్వీట్గా ఉండదండి, కాదు యావరేజ్ స్వీట్లో చాలా నీట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది స్వీట్ పొటాటో బాల్స్. నేను ఒక బ్యాగ్ కొన్నాను, తిని చూశాను, చాలా బాగుందండి. ఒక స్నాక్లా కూర్చొని తినొచ్చు మనం, మనం నడుచుకొని తింటా వెళ్ళిపోవచ్చండి. మీరు నా ఛానల్ నచ్చినట్టయితే దయచేసి ఒకసారి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు ఇక్కడ ఎంత పెద్ద నోటు ఇచ్చినా, 1000 రూపాయలు ఇచ్చినా, 200 నోటు ఇచ్చినా వీళ్ళు చిల్లర ఇచ్చేస్తారండి. ఈ దేశంలో ఉన్న ప్రత్యేకత అదండి. చిల్లర ఎంత చిల్లర ఉన్నా, మనం ఎంత పెద్ద నోటు ఇచ్చినా దాని దగ్గర ఒక్క రూపాయి కూడా వాళ్ళు తీసుకోకుండా చిల్లర లేదని చెప్పకుండా ఇచ్చేస్తారండి. నాకు నచ్చిన పద్ధతి అండి. చాలా పద్ధతిగా ఉంటారండి. ఇక్కడ ఫుడ్ కూడా చాలా ఫ్రెష్గా, నీట్గా ఉంటుందండి. మీరు ఈ దేశంకి వెళ్ళినట్టయితే మీ ఫేవరెట్ ఫుడ్ ఎక్కడ, మీరు ఏ దేశంకి వెళ్ళారు, మీ తిరిగిన దేశాలు ఎక్కడెక్కడ, మీకు నచ్చిన ఫేవరెట్ ఫుడ్ ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే దయచేసి వన్ మోర్ టైం లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my channel. ఇదేంటంటే స్క్విడ్ అంటారండి. ఇది సముద్రంలో ఉండే ఒక యానిమల్ అండి. ఇది తెలుగులో ఏమంటారో కూడా నాకు తెలియదు, ఇంగ్లీష్లో కూడా నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసిందండి ఇంగ్లీష్లో ఏమంటారని. పక్కన చూసారండి ఇక్కడ ఫ్రై చేస్తున్నారండి, రోస్ట్ చేస్తున్నారు ఆయననే. చూసారా ముగ్గురు నలుగురు ఉన్నారండి పని చేయడానికి ఇక్కడ. అదంతా రోస్ట్ చేస్తారంటే ఒక కర్ర పొలంలో పెట్టి మన బజ్జీల్ని ఫ్రై చేస్తున్నట్టు అలా ఫ్రై చేస్తున్నారండి. అదండి చూసారా, వింత వింత ఫుడ్ అండి, దేన్ని ఇక్కడ వదలరండి. సముద్రంలో దొరికిన ప్రతి జంతువుని వీళ్ళు అక్కడ కాల్చుకొని కానీ వండుకొని కానీ బాయిల్ చేసుకొని తినేస్తారండి. అదండి వీళ్ళ. కానీ వీళ్ళు హెల్తీగా కనబడుతున్నారండి.
Wow, great great looking apples అని చూసారా? ఒక ప్యాకెట్ 100 బాట్స్ అంటే మన డబ్బుల్లో ఒక 250 రూపాయలు అండి. ఫ్రెష్గా కనబడట్లేదు, అడిగిన ఫ్రెష్గా అంటే ఇది ఈ యాపిల్ డిఫరెంట్ యాపిల్. ఈ యాపిల్ ప్రత్యేకత ఎలాగ ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుందని చెప్పారండి. ఇది చూసారు రొయ్య అండి. ఒక రొయ్య చూసారు ఎంత పెద్దగా ఉన్నదండి. దీన్ని రోస్ట్ చేస్తున్నారండి. పెద్ద రొయ్య అండి, చాలా పెద్ద రొయ్య. ఒక రొయ్య వాల్యూయే ఒక మీకు మన డబ్బుల్లో ఒక 1500 ఉంటుందండి మన డబ్బుల్లోనూ. ఒక రొయ్య కొనాలనుకుంటే అంత రేట్ అండి. రొయ్య ఇక్కడ రొయ్యలు చూస్తే మీకు చాలా పెద్ద కనబడుతుంది. చూసారా, ఒక పెద్ద రొయ్య అది. ఇంకా జూమ్ చేసి పెడితే మీకు ఇంకా పెద్ద కనబడుతుందండి. పెద్ద రొయ్యలు అండి ఇవి, చాలా పెద్ద రొయ్యలు. ఒక రొయ్య తింటే మనకి ఒక రొయ్య చాలామంది మనం షేర్ చేసుకుని తినొచ్చండి అది. ఇక చూసారు చేపలు రెడీగా రోస్ట్ చేసి తగిలించి పెట్టారండి. ఇవి మళ్ళీ రొయ్యలు అండి, పెద్ద రొయ్యలు ఇవి. ఒక బాక్స్ మీకు అట్లీస్ట్ ఒక 500 600 ఉంటుందండి ఒక బాక్స్ ఆఫ్ 5-6 రొయ్యలు కలిపి కొనాలంటే. రేట్లు మట్టుకి అన్నీ ఇక్కడ రేట్లు ఎక్కువేనండి. మన దేశం మీద ఇక్కడ Thailand లో రేట్లు ఎక్కువే, మీరు తక్కువ అనుకోకండి. street food మీకు చూపించేస్తున్నారు చాలామంది. ఒక street food అయితే స్ట్రీట్ రోడ్డు మీద దొరికే ఫుడ్ అయితే చాలా తక్కువగా దొరుకుతుంది అనుకోండి. మీకు ఇక్కడ చూపించింది అంత street food, రోడ్డు మీద ఫుడ్ అది. సో అన్ని ఫుడ్ చాలా రేట్లుగా ఉంటాయి. ఇది మీరు తినొచ్చు, మీరు తినకపోవచ్చు అండి. Thank you so much for watching my channel.